హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? నిజమే, దేవుడు మంచివాడు. ఆయన మన పట్ల ఎల్లప్పుడూ తన మంచినంతటినీ కుమ్మరిస్తూ ఉన్నాడండి. తన కృప చూపటం మానని దేవునిగా ఉన్నాడు. God is good all the time. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. ఇతరులకు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడదామండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీతిమంతుల వేరు కదలదు. Proverbs twelve three, the root of the righteous cannot be moved. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుల యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉంటాయండి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మన కంటికి కనపడవండి, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. సాధారణంగా మనుషులు అనే మాటలు ఎలా ఉంటాయంటే, నీతిగా జీవిస్తే రోజులు ఎక్కడున్నాయండి అంటూ ఉంటారు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవి ఒక సామెతలు అయిపోయినాయి. అయితే పిల్లరా, నిజంగా దేవుని యొక్క వాక్యం మనం కనుక చూస్తే అఫ్ కోర్స్ మరి ఈ రోజుల్లో మరి నీతిగా జీవిస్తే బాధలే కలగవచ్చు కాక. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములని. అయితే మరి అక్కడితో ఆగిపోలేదండి ఆ మాట. వాటి అన్నింటిలో నుండి ఆయన వానిని విడిపించిన మాటలు పరిశుద్ధ లేఖనాల్లో ముప్పై నాలుగో కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనుకుంటున్నట్టు నీతిగా జీవిస్తే ఏముంటుందంటే అద్భుతమైన ఆశీర్వాదాలు ఉంటాయి. నీతిమంతులు వేరు కదలదు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఆ వేరు లోపల కంటే పాతుకుని వెళ్ళి స్థిరంగా నిలబడుతుంది. ఎటువంటి శ్రమలు వచ్చినప్పటికీ, ఎటువంటి వేదనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, తనపై పై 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 పైకి పై పైకి ఎగిసిపడినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వేరు ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా స్ట్రాంగ్ అవుతుందే కానీ ప్రియ దేవుని బిడ్డలారా పడిపోదు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు వేరు కదలదు. దేవుని యొక్క వాక్యలో పదో అధ్యాయంలో కనుక మనం చూసినట్టయితే ఇరవై ఐదో వచనంలో నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం కట్టడము వలె ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. చూసారు కదా, నిత్యము నిలుచు కట్టడం అంట. కట్టడాలు ఎప్పుడూ కూడా నిత్యము నిలవండి. ఒక వంద సంవత్సరాల తర్వాత అయినా అది దాన్ని డిస్మెంటిల్ చేసేయవలసిందే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూస్తే ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, నిత్యము నిలుచు కట్టడము వలె ఉంటుంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంత స్ట్రాంగ్గా మరి ఉంటుంది అని చెప్ చెప్పడానికి కానీ పోలిక మనకి కనబడుతుంది. నిజమే, దేవుడు మనతో ఉంటే, మనము దేవునితో ఉంటే ప్రియులారా, నీతిమంతులముగా జీవిస్తూ ఉంటే మన వేరు కదలదు అండి. మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాం. పరిశుద్ధ లేఖనంలో నీతిమంతులను గూర్చి ఈ యొక్క సామెతల గ్రంథంలోనే అనేకమైన విషయాలు ఉన్నాయి. మీరు ఏదన్నా హోంవర్క్ చేయాలి అనుకుంటే నీతిమంతులకు కలిగే ఆశీర్వాదాలు అని మరి పెట్టుకుని ఒక పుస్తకం మీద చక్కగా రాస్తే మనం నీతిగా జీవించడం వల్ల ప్రయోజనాలు ఎన్నో మనకి కనబడుతూ ఉంటాయండి. పది, పదకొండు, పన్నెండు అధ్యాయాలు సామెతల గ్రంథంలోను కీర్తనలో అనేకమైన మాటలు మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులు వేరు కదలదు అని చెప్పి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా చూస్తే ఈ సామెతల గ్రంథంలోనే నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అంటా ఉన్నాడు. చిగురాకు చిన్నదే వస్తుందండి, కానీ ఆ ఆకు అట్లానే ఉండదు. క్రమక్రమంగా క్రమక్రమంగా అది పూర్తిగా తన సారూప్యంలోనికి వస్తుంది. అలాగే ప్రియులారా, మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా నీతిమంతులు నిత్యము నిలుస్తారు, కదలక నిత్యము నిలుస్తారు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి అద్భుతమైన ఆశీర్వాదాలు నీ సొంతం కావాలంటే మనం ఉండాల్సింది నీతిమంతుల జాబితాలు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను ప్రియులారా. మరి ముప్పై ఏడవ కీర్తనలో కీర్తనల గ్రంథంలో మనం చూస్తే పదిహేడవ వచనంలో నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అన్నమాట మనం చూస్తున్నాం. అంటే నీతిమంతులకి ఎన్ని ఆపదలు వచ్చినప్పటికీ వాటన్నిటిలోనైనా విడిపిస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ముప్పై ముప్పై ఏడవ కీర్తనలో ఆయనే సంరక్షకుడుగా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఇంకా ఏం కావాలి వాగ్దానాలు, ఇంకా ఏం కావాలి ఆయన మాటలు? ప్రియదేవుని బిడ్డలారా, ఏ మాత్రమైనా కూడా నీతి తప్పడానికి, న్యాయం తప్పడానికి మనము ఒక్కడు కూడా ముందుకు వేయొద్దు అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా నీతికి నిలబడే వాళ్ళంగా మనం ఈ లోకంలో ఉండాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. నోట అబద్ధం రాకూడదు, హృదయంలో కపటం ఉండకూడదు, అసూయలు ఉండకూడదు, మత్తతలు ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, శరీర కార్యాలు ఏవి కూడా నీలో ఏలుబడి కాకుండా పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు జీవించినట్లయితే ప్రియులారా, నీతిమంతులంగా మనం జీవించగలుగుతాము. నీతిమంతులు వేరు కదలదు అండి, వారు నిత్యము నిలిచే కట్టడం వలె ఉంటారు. నేను ఎలా ఉండాలి ప్రభు అని ఈ దినం ప్రభు సన్నిధిలో ఈ మాటలు వింటూ మరి ఒక తీర్మానం చేసుకోనండి. పరిశుద్ధాత్మ దేవుడు అలాగూ జీవించటానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని హార్డల్స్ నీకు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ జయించడానికి కావాల్సిన సామర్థ్యాన్ని అనుగ్రహించి ప్రభులో బ్రతికే భాగ్యం ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడండి.
ఇతడు దేవుణ్ణి నమ్మాడు కాబట్టి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఈ రోజున మనం దేవుణ్ణి నమ్మి ఉన్నాము, ఆయన నమ్ముకున్నాము అని అంటూ తప్పిపోయే వారి జాబితాలో నీవు నేను ఉండడానికి వీల్లేదు. వారు భక్తిహీనుల జాబితాలోనికి వెళతారు. ఈ వ్యత్యాసాలు చెబితే సమయం సరిపడదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానం ఈ రోజున నీతిమంతుల వేరు కదలదు. మన వేర్లు కదలకుండా మనం స్ట్రాంగ్గా, మన పునాదులు స్థిరమైనవిగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తూ ఉన్నాడు. అలాగూ బ్రతికి దీవించబడి అనేక మందికి మాదిరికరంగా ఉందాం. అందుకొరకు ఆత్మదేవుడు మనకి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం మూడో వచనం, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ మాట సత్యం తండ్రి నాయన, అది నిత్యము నిలిచి ఉండేదే ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును దేవా, నీతిమంతుల వేరు కదలదని చెప్పి రోజు మాకు మాకు వాగ్దానం చేస్తున్నారు నాయన. అవును ప్రభా, నీతిమంతుడిగా మమ్మల్ని జీవించమని చెప్పి హెచ్చరిక చేస్తున్నారు ప్రభా. పరిశుద్ధుడా, అవును, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ప్రభా, నీతిమంతుడైన నీవు ఈ లోకానికి వచ్చి నీ నీతిని మాకు ఆపాదించి ప్రభా నాయన, అనీతిమంతులమైన మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దావు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తద్వారా వచ్చే ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని మేము సొంతం చేసుకుంటూ ప్రభా ఆయన నీ నీతిని కొనసాగిస్తూ నీలో బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకలో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో, దీనస్థితిలో, హీనస్థితిలో ఉంటే విడిపించండి ప్రభా. ఆయన అతను ఎందుకు వచ్చి జీవితం లేని ఆత్మహత్యలకు పాల్పడుతుంటే నాయన బిడ్డలను కనికరించి నాయన ధైర్యపరచమని వేడుకుంటున్నాను ప్రభా. మంచాన పడిన వారిని లేవనెత్తండి ప్రభా. బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. కోర్టు సమస్యల నుంచి విడుదల పొందించండి. అవివాహితులను జ్ఞాపకం చేసుకునండి. కుటుంబ సమస్యల నుంచి విడిపించండి దేవా. విద్యార్థులను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. దేశాలన్నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. దేవా మహోన్నతుడానికి వందనాలు. సమస్త విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen. Amen. Have a blessed day. God bless you all.